ఈరోజు ఆదోని ప్రజలు కళ్ళర చూడ మీ అందరూ కూడా కళ్ళతో చూడండి ఇద్దరు అమ్మలు అక్కలు పదేళ్ళు నుంచి తమ స్థలం కబ్జా అయిందని సర్వే నెంబర్ ముప్పై ఐదు బై బి నందు ఐదు ఎకరాల భూమి కబ్జా చేసినారు మూడు వందల యాభై ఒకటి బి తమరు గెలిచిన తర్వాత న్యాయం చేయండి దీని విలువ వంద కోట్లు అంటున్నారు వీళ్ళు ఆలోచన చేయండి వంద కోట్ల రూపాయల భూమి పాపం వీళ్ళు ఎవరు సంపాదించారు భూమిని మా అవ్వది సార్ మా అవ్వది మా నాయన తల్లిది మొదటి సార్ ఇది ముందు నేను చిన్నప్పటి నుంచి మాదే ఉండే అట్లా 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 రాదులే రాదులే అనుకుంటే ఇట్లా అయిపోయింది సార్ మా నాయన మున్సిపల్ ఆఫీస్ లో పనిచేస్తుండే చైర్మన్ దగ్గర వద్దమ్మా రంగొద్దు రొంగ సార్ చేసుకుంటాం తింటాం అంతే ఇవి చెప్పేది ఏంటంటే వాళ్ళ తాతల ఆస్తి అంటే ఒకప్పుడు తాతలు ఆస్తి ఊర్లో కొనుక్కొని ఉంటారు తర్వాత బిడ్డలు బిడ్డలకి అయ్యేసరికి రెండో తరం వచ్చేసరికి అది విలువ పెరిగిపోయింటుంది బాగా ఆ విలువ ఇప్పుడు వందకు వంద శాతం వీళ్ళు మన ముందు ధైర్యంగా చెప్పలేకపోరదు దానికి పెద్ద కథ ఉందంట పెద్ద కథ ఉందంటే వెనకాల ఎవరున్నారనుకుంటారు చెప్పండి ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి అంటున్నావా నిజమే కదా ఇక్కడ ఉన్న ప్రజలంతా చెప్తా ఉన్నారు సాయి ప్రసాద్ రెడ్డి దోచుకున్నాడు ఈ పొలాన్ని అని అందరూ చెప్తా ఉన్నారు వీళ్లకు భయం ఎందుకు భయం చెప్పు ఏదో ఏమో సార్ ఇట్లా బెదిరిస్తారా భయం మాది కష్టం చేసుకొని అట్లే ఉన్నాం సార్ ఈయన చూడండి ఊర్లో ఏ రకంగా ఈ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి దుర్మార్గాలున్నాయో ఒకసారి ప్రజలను ఆలోచన చేసుకోవాలి ఆడబిడ్డలు అక్కలు అమ్మలు తాతల ఆస్తిని దోచేసారు పది తిరుగుతూనే ఉన్నారు పోలీస్ కేసు పెట్టారంటే పోలీస్ కేసు పెట్టద్దని భయపెట్టినారని చెప్తున్నారు వాళ్ళ చుట్టూ తిరిగితే ఏదో రోజు కన్నా వస్తుందా వస్తుందని కొంత చేసుకుని తింటా ఉన్నాం వంద కోట్ల ఆస్తి పరులు ఈరోజు ఆధారం లేకుండా ఏదో చేసుకుని బతికే పరిస్థితి ఉందంటే మీరు ఆలోచన చేయండి ఎంత దారుణంగా ఉందో ఆదోని పరిస్థితి ఇట్లాంటి ఇట్లాంటి వాళ్ళు కొన్ని వందల మంది ఆధునిలో ఉన్నారు నోరెత్తలేరు ఎత్తలేరు గట్టిగా మాట్లాడితే రౌడీలు ఇంటి మీదకి వస్తారు ఇంకొకసారి గట్టిగా మాట్లాడితే నేరుగా పోలీసులే ఇంటికి వస్తారు ఇంకొంచెం గట్టిగా మాట్లాడితే ఇంట్లో ఎవరైనా మగవాళ్ళు ఉంటే ఎత్తుకుపోతారు ఈ పరిస్థితిని ఎంతకాలం భరించాలా ఆదోని ప్రజలు నిర్ణయం చేసుకోవాలి ఏ ఊర్లో ఉన్నా ఈ పరిస్థితి ఉందా అని అడుగుతా ఉన్నా ఈ ఒక్కరికే ఇలా ఉంటే ఎన్ని వందల కుటుంబాల దగ్గర ఇట్లా వందల వందల కోట్ల రూపాయల ఆస్తిని కొట్టేసి సాయి ప్రసాద్ రెడ్డి ఎంత అన్యాయం చేశాడో ప్రజలకి ఏ విధంగా అడ్డంగా అక్రమంగా సంపాదిస్తా ఉన్నాడో ప్రజల్ని గుప్పెట్లో పెట్టుకొని అణిచేస్తున్నాడో చేస్తున్నాడో ఆదోని ప్రజలు ఒకసారి అర్థం చేసుకోవాలి ఈ సాయి ప్రసాద్ రెడ్డి అక్రమాలకు గానీ ఆయన కబ్జాలకు కానీ అసలు కులము మతము ఉందా వీళ్ళు హిందువులని వీళ్ళ మీద చేపడతాడు ఏ ఈయన చేసిన కబ్జాల్లో ముస్లింలు లేరా సాయి ప్రసాద్ రెడ్డి చేసిన కబ్జాల్లో క్రిస్టియన్లు లేరా ఏ కులం లేరు అయ్యా ఒక్కసారి ఆలోచించండి కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా ఈ దుర్మార్గుణ్ణి తప్పనిసరిగా ఇంటికి పంపించాల్సిన రోజు వచ్చింది మీ ఆస్తులు మిమ్మల్ని కాపాడ మీరు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ చెప్తా ఉన్నా ఎక్కడో అక్కకి ఎక్కడో అమ్మకి జరిగింది మా ఇంటికి జరగలేదు లేకుంటారా మీరు అక్కకు జరిగిన అన్యాయం రేపో ఎల్లుండు మీకు జరగదా జరుగుతుందా లేదా దుర్మార్గుడు ఎవరిని వదిలిపెట్టాడు ఎవరి ఆస్తుల్ని వదిలిపెట్టాడు ఎవరు చల్లగా ఉంటే వదిలిపెట్టాడు ఎవరు కడుపు నిండా తింటే వదిలిపెట్టాడు ఎప్పుడు కూడా ఎక్కడో అన్యాయం జరుగుతూ ఉందిలే ఎవరో ఆడబిడ్డకు అన్యాయం జరుగుతుందిలే మనకేం సంబంధం అని ఇంట్లో కూర్చుంటే రేపు మన ఇంటికి వచ్చినప్పుడు ఎవరు మిమ్మల్ని అడ్డుపడతారు రేపు మన మీద పడినప్పుడు మన బిడ్డల మీద పడినప్పుడు మన ఆస్తుల మీద పడినప్పుడు మిమ్మల్ని కాపాడేది ఎవరు ఎంతకాలం మౌనంగా ఉంటారు పోలీసు కేసు పెట్టే లేని ధైర్యం కూడా లేకుండా చేసి వాళ్ళని భయపెట్టారంటే బాధ పెట్టారంటే కడుపు తరుక్కుపోదా అదోని ప్రజలు ఆలోచన చేయాలి ఈ కుటుంబం మన కుటుంబం కాదా ఈ కుటుంబం బాధ్యత మనం తీసుకోలేమా వంద కోట్ల ఆస్తి పరులు ఈ రోజు ఏదో చేసుకుని బతుకుతున్నామండి అంటే ఎంత బాధ ఉంటుంది ఆలోచన చేయండి శ్రీనగర్ కాలనీ కొంచెం ముందు అంగన్వాడీ స్కూల్ ఉంది కదా పక్కన అంటే పన్నెండు కోట్లు ఎకరా కదా ఐదు ఎకరాలు అంటే ఎంతైంది కదా అంటే మీకు అంటే పన్నెండు అనుకోండి పన్నెండు ఐదు అంటే పన్నెండు ఐదులు ఎంత అరవై కోట్లు చాలా చిన్న డబ్బులు అనుకున్నారు మీరేమన్నా అరవై కోట్లు డబ్బా ఆరు లక్షల భూమి కూడా ఎందుకు వదులుకుంటానయ్యా మేము మా తాతల ఆస్తిలు అవి మా తాతలు సంపాదించిన డబ్బులు ఏమి లెక్కలతో మీకు మీకేమన్నా ఆరు లక్షలు అరవై వేలు ఆరు వేలైనా సరే ఎందుకు వదులుకుంటానయా మా తాతల ఆస్తి ఎవడబ్బు సోత్తిది ఆ డబ్బు సొత్ ఏమైనా దోచుకోవడానికి డబ్బులు సమస్య కాదు ఒక్క రూపాయి ఆస్తున్నా సరే తాతల ఆస్తి మా గౌరవం తాతల ఆస్తి మాది మేము సంపాదించుకునేది ఆడబిడ్డలకు రావాల్సింది అది ఎట్లా దూచుకుంటారు లెక్కలేంది